తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన గ్రామసభ జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జరిగిన జమ ఖర్చులు, ఆదాయ వివరాలను గ్రామస్తులకు వివరించారు. ఈ సమావేశంలో సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, స్థానిక ఎంపీటీసీ గుత్తుల శ్రీను, స్థానిక నాయకులు డాక్టర్ మూపూరి వెంకటేశ్వరరావు, వడ్డీ ఏడుకొండలు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. పారిశుద్ధ్య పనులకు సంబంధించి గ్రామంలో పేరుకుపోయిన చెత్తను తొలగించడంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతి చేసిన కృషిని వారు అభినందించారు. గ్రామస్తులు మరియు అశోక్ బాబా నగర్ గ్రామంలోని పన్నెండు సమస్యలను సమావేశంలో వివరించి వాటిని పరిష్కరించాలని వినతి పత్రాన్ని అందజేశారు. అలాగే పలువురు గ్రామస్తులు హాస్పిటల్, మంచినీటి ఇబ్బందులు, రహదారి, డ్రైనేజ్, ఉపాధి హామీ పనులకు సంబంధించి సమస్యలపై సమావేశంలో మాట్లాడారు. ఆయా సమస్యలపై సంబంధిత అధికారులు వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తెలీదు, అందుకే గ్యాప్ వదిలేసామన్నారు. ఇప్పుడు ఆ గ్యాప్ అలాగే ఉండిపోతుందండి.
కాకపోతే ఇక్కడ మీటింగ్లో ఉండకుండా
పట్టుకోండి ఏడుకోండి. అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, పట్టుకోండి, అలా పట్టుకోండి. అలాగా పంచాయతీలో మన గ్రామ సభ నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఎందుకనంటే మనం గ్రామ సభ మూడు నెలలకి లేకపోతే ఆరు నెలలకి కానీ పెట్టకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభ ప్రజలకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పెట్టాలనే విధంగా మొన్న ఒక నెల అవసరమైతే నెలకు ఒకసారైనా పెట్టి ప్రజల యొక్క సమస్యలు తీసుకుని ఆ సమస్యలపై మరి పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అలాగే గ్రామ అభివృద్ధి కోసం ఇమ్మీడియట్లీగా యాక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే మరి మన ఎమ్మెల్యే శ్రీ దాట్ల బుచ్చిరాజు గారు కూడా గ్రామంలో ఉన్నటువంటి అత్యవసర సమస్యలు ఏమున్నా కానీ తమ దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి అటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ద్వారా మరి ఆయన దృష్టికి తీసుకెళ్ళడంలో మరి మన మొదట ఉన్న వ్యక్తి మన శ్రీ వెంకటేశ్వరరావు గారు, అలాగే మరి ఎంపీటీసీ గారికి, అలాగే వడ్డీ ఏడుకొండల గారికి, మన మేడం సెక్రటరీ గారికి, మరి మిగతా ఎదురున్నటువంటి నాయకులకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు సమస్య గురించి బాబానగర్లో రెండు సమస్యల గురించి మన వడ్డీ ఏడుకొండల గారు చెప్పడం జరిగింది. అందులో మొదటి సమస్య వాటర్ ట్యాంక్ చుట్టూ ఫెన్సింగ్ వేయాలన్నారు, దానికి ఎస్టిమేట్ చేసి ఇంజనీర్ గారికి ఇవ్వడం జరిగిందండి. రెండో సమస్య వచ్చి అక్కడ గుడి దగ్గర సీసీ రోడ్డు, అది కూడా ఎస్టిమేట్ చేసాం. అది ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులతో, ఇదేమో జనరల్ ఫండ్ మన దగ్గర ఆ అమౌంట్తో కూడా ఎస్టిమేట్ చేసాం. మరి ఇంజనీర్ గారికి ఇవ్వడం జరిగింది. అది త్వరలో మనకి టెక్నికల్ శాంక్షన్ వెళ్ళి రావడానికి ఇంకా నెల పడుతుంది అన్నారు. వచ్చిన వెంటనే ఆ పని చేయటంలో నేను ఆ ముందు ఉంటానని చెప్పేసి తెలియపరుస్తున్నాను. అలాగే ఇంకా ఎవరైనా
ఆ బాబానగర్కి దగ్గరకున్నటువంటి వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో అక్కడ చాలామంది మద్యం తాగి అక్కడ వాళ్ళు తెచ్చుకున్నటువంటి వేస్ట్ పదార్థాలన్నీ అక్కడ వదిలేయడం వల్ల అవి కార్లు పట్టుకెళ్ళి మళ్ళీ అదే ట్యాంకులో వేయడం జరుగుతుంది. దాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి కంచి వేసి బయట వ్యక్తులు లోనికి వెళ్లకుండా ఉసుకలో కంచి వేయమని చెప్పి చెప్పాము. ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఇచ్చాము మరి మా మేడం గారికి. దయచేసి మీరు ఎంత తొందరగా మాకు ఆ కంచి వేసినట్లయితే మా సుంకరపాలెం బాబానగర్ ప్రజలకు మాకు వాటర్ సేఫ్టీ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మా రామాలయం ఎదురుకుండా చాలా డౌన్ ఏరియా ఉండి వర్షం వచ్చినట్లయితే వెళ్ళిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఆ నీటితో వెళ్ళలేక ఆ ఏదైతే రామాలయం ఉందో రామాలయం పైకి ఎక్కి వెళ్తడం జరుగుతుంది. అది సర్పంచ్ గారు కూడా రెండు మూడు సార్లు మేము మా గ్రామ ప్రజలు ఆయన ఇంటికి వెళ్ళి చెప్పాము, ఆఫీస్కి వచ్చి చెప్పాము. ఇమ్మీడియట్గా మాకు ఆ ఏదైతే పల్లంగా ఉందో ఆ డౌన్ ఏరియాని ఎస్టిమేషన్ వేసి ఇమ్మీడియట్గా మాకు.
ఏర్పడి నాలుగు నెలలు అవుతుంది. నాకు తెలిసి ఇది ఐదో గ్రామ సభ, ఆరో గ్రామ సభ. మరి గతంలో ఎన్ని గ్రామ సభలు జరిగాయో నాకు తెలియదు, కానీ కొంతవరకు అయితే వాతావరణం మారింది. ఇంత ముందర మొట్టమొదటి గ్రామ సభలో కూడా ఘర్షణ వాతావరణం, ఒకరి మీద ఒకరు కేకలు వేసుకోవడం ఇవన్నీ తగ్గి ఇవాళ సమస్యలు కూడా శాంతియుతంగా పరిష్కారం చేసుకోవడం, ఒక సామరస్యంగా ఒకరినొకరు మాట్లాడుకుని మాకు ఏ ఇబ్బంది ఉంది, మాకు ఏ ఇబ్బంది ఉంది అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఇది ఒక మంచి శుభ పరిణామంగా భావించి మీరందరూ కూడా ఈ గ్రామ సభ ఒక ఉద్దేశం ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అలాంటివన్నీ కూడా మన అధికారుల దృష్టికి తీసుకొస్తే మీ సమస్యలు కూడా వెంటనే, అంటే సమస్యను బట్టి అదొక పెద్ద సమస్య అయితే కొంత టైం పడుతుంది, ఇమీడియట్గా కొన్ని కొన్ని డైరెక్షన్స్ మనం వచ్చిన తర్వాత సుమారు మేడం గారు చెప్పిన ప్రకారం నూట ముప్పై తొమ్మిది ట్రాక్టర్లు చెత్త కూడా ఎత్తించారు ఈ మధ్యన. మన ఊళ్ళో ఇప్పటి నుంచో సుమారు మూడు సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్త మొన్న పదిహేను రోజుల క్రితం గణపతి నవరాత్రి టైంలో మరి మేడం గారు చేసినందుకు కూడా ప్రత్యేక ప్రత్యేకంగా మీరందరూ కూడా సెక్రటరీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే చెత్త గురించి ఎక్కడ వేయాలో తెలియక ఎవరింట్లో వీళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఇలా పరిస్థితులు వచ్చినాయి. మరి భవిష్యత్తులో కూడా ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టాం. మన గ్రామంలో ఒకవేళ స్థలం దొరకకపోయినా వేరే గ్రామంలో స్థలం కొని అక్కడైనా సరే ఈ సాలిడ్ వేస్ట్ ప్లాంట్ అనేది ఒకటి మనం తయారు చేయడానికి కూడా సార్ని అడిగాం. అలాగే శ్మశానాలకు సంబంధించిన కూడా ఏమన్నా అవకాశం ఎక్కడన్నా మన ఊర్లో స్థలాలు దొరకట్లేదు కాబట్టి భవిష్యత్ బయట ఎక్కడన్నా దొరుకుతాయని అది. అలాగే అనేక రకాలైనటువంటి చాలా అభివృద్ధి పనులు సుమారు ఎమ్మెల్యే గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి రోడ్ల రూపంలో ఇరవై ఐదు.
ఏమైతే ఉన్నాయో అవి తొలగించాలి. రెండో విషయానికి వస్తే డంపింగ్ యార్డ్ లేదు. డంపింగ్ యార్డు డంపింగ్ యార్డ్ కంపల్సరీగా దాని దృష్టి పెట్టాలండి.
పెద్దలందరూ దీని మీద దృష్టి పెట్టాలండి.
అలాగైతే వాటర్ ట్యాంకు మన సుంకరపాలెం మెయిన్ విలేజ్లో వాటర్ ట్యాంక్ మునిగిపోయేలా ఉంది. ఎందుకంటే గతంలో సగం దూరం మీద వచ్చేసారు ఇంకా. అంటే ఒక ఐదు మెట్లు ఒకసారి కింద దిగిపోయింది, కింద దిగి పడిపోయాయి.
కూలిపోద్దేమో.
అది ఏ క్షణాన్ని కూలిపోద్దండి. వెంటనే దాన్ని నిర్మించాల్సిన బాధ్యత ఉందండి.